హలో అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇది మధ్యాహ్నం పెట్టిన వీడియో అనమాట. సో నాకేదో తినాలి అనిపించి స్పైసీగా ఆకలిస్తుందనమాట. సో మంచి రెసిపీ ఏం చేసుకుందామని ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే అందులో నాకు కనిపించాయి prawns అనమాట. సో ఇది ఒక్కసారి చేసి పెట్టారంటే మీ హస్బెండ్ మీ వెనకాల తిరగాల్సిందే అనమాట. సో అంత టేస్టీగా ఉంటాయన్నమాట. మీ హస్బెండ్ మాత్రం మీ వంటకు ఫిదా అయిపోతారు. సో ఈ రొయ్యలు అయితే మాత్రం మా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఫామ్ పెట్టారనమాట రొయ్యలది. సో రొయ్యలు అక్కడి నుంచి తెప్పించారు. సో ముందు రోజు నైట్ పంపించారనమాట. ఈ prawns మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఈ దీనికి కావాల్సిన రెసిపీ ఏంటో మనం చూసేద్దాం. ఇప్పుడైతే ఆ రెసిపీ ఏంటి అనేది తెలుసుకుందాం. అదే రెసిపీ పేరు వచ్చేసి prawns రొయ్యల royyalavepudu అనమాట. సో royyalavepudu ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చూస్తున్నారు కదా, prawns చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. సో చాలా మెత్త మెత్తగా స్మూత్గా ఉన్నాయన్నమాట prawns అయితే. సో దీన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలన్నమాట. పసుపు వేయడం వల్ల prawns స్మెల్ అనేది రాకుండా ఉంటాయి. సో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. One and half table spoons ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. సో దాంట్లో కొంచెం లెమన్ యాడ్ చేయండి. ఆ లెమన్ కూడా యాడ్ చేయడం వల్ల prawns ఇంకా మరింత టేస్ట్ వస్తుందన్నమాట. సో ప్యాన్ పెట్టేసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిట్పట్లు ఆడిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు నాలుగైదు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఇవన్నీ బాగా వేగేంత వరకు బాగా కలుపుకోవాలన్నమాట. సో ఇది ట్వంటీ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సీరియస్లీ చెప్తున్నాను, చాలా చాలా టేస్టీగా ఉంది. సో ఇన్నిసార్లు నేను చెప్తున్నాను అంటే అది అంత టేస్ట్ ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. సో అల్లం వెల్లుల్లి paste one and half spoon వేసుకున్నాను అనమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత సో మనం రోల్ తీసుకొనేసి రోల్లో దంచుకోవడం వల్లనే టేస్ట్ బాగుంటుంది. సో ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి, నాలుగైదు రెబ్బల వెల్లుల్లి వేసుకోండి. వెల్లుల్లి ఫ్లేవర్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. సో దీంట్లో వచ్చేసి ఈ పౌడర్ ముందే చేసి పెట్టుకున్నాను. సో వీడియో తీయలేదు ఫ్రెండ్స్. సో దాంట్లో వచ్చేసి ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ చెక్క అందు వేసేసి లవంగం వేసేసి బాగా ఫ్రై చేసేసి మిక్సీ కొట్టుకున్నాను అనమాట. సో దంచి దంచ అల్లం అల్లం అన్నీ దంచుకున్న తర్వాత సో దీంట్లో వెల్లుల్లి దాంట్లో వేసేసుకొని ఈ మసాలాను కూడా కొంచెం వేసేసి నూరుకుందాము. లైట్గా కచ్చా పచ్చాగా ఉండాలి ఫ్రెండ్స్, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, నేను లైట్గా దంచుతున్నాను అనమాట.
సో ఇలా దంచుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. సో అన్నీ పట్టేసుకున్నాయి కదా. సో ఈ మసాలాని మనం ఇక్కడ వేయాలన్నమాట. సో బాగా వేగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న మసాలాని ఇందులో వేసేసుకోవాలి. సో ఆయిల్లో బాగా డీప్ ఫ్రై అయిపోయినాయి అన్నమాట. సో ఈ అల్లం వెల్లుల్లి, మిరియాల పొడి, ధనియాలు ఈ ఫ్లేవర్ అంతా ఆ ఆనియన్స్కి అంతా పట్టుకునేలాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి లైట్గా. సో ఇవైతే మనం రొయ్యలకి మసాజ్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని తీసుకొనేసి అందులో వేసేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి టేస్టీగా ఇలా వేయడం వల్ల. సో వేసిన తర్వాత అవి బాగా కుక్ అవుతాయి. కొద్దిసేపటికి ఉడికిపోయిన తర్వాత నీళ్ళంతా ఉడికిన తర్వాత మనము ఫైనల్గా కారం అందు వేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం దాన్ని బాగా కుక్ చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. దాని నెక్స్ట్ వచ్చేసి కారం వేసుకోవాలి. కారము నేను ఇంట్లో ఆడిచ్చింది ఫ్రెండ్స్. సో చాలా రెడ్గా ఉంది. సో ఇందులో ఫుడ్ కలర్ ఏమీ కలపలేదు, చాలా టేస్టీగా ఉంటుంది. నేను త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను అనమాట కారం. మీకు కొంచెం తక్కువ కావాలి అనుకుంటే కొంచెం కారం తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. తర్వాత next one and table spoon ధనియాల పౌడర్ కూడా వేసుకొనేసి మరొక్కసారి కలుపుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకున్న తర్వాత ఆ లోపల ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయి మనకి ఓపెన్ చేస్తే లైట్గా ఆయిల్ పైకి రావాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా ఓపెన్ చేస్తే ఎంత అద్భుతంగా ఆయిల్ పైకి వచ్చేసిందో. సో మసాలాలో రొయ్యలు మాత్రం బాగా స్విమ్మింగ్ చేసేసాయి అన్నమాట. అంటే దాని బాడీని మొత్తం మసాజ్ చేసుకొనేసి మొత్తం మసాలానంతా పట్టుకోయిందనమాట రొయ్యలకి. సో చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, సాఫ్ట్గా, కలర్ఫుల్గా, టేస్టీగా చాలా బాగుంటుంది. సో ఇలా తీసుకున్న దాన్ని లైట్గా మూత తీసి ఒక ఐదు నిమిషాలు అయితే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఆయిల్ అయితే ఎక్కువ పట్టలేదు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో వీటిని మనకి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట. సో బౌల్లోకి తీసుకొనేసి మనం కావాల్సినది తినేసేయాలన్నమాట. సో చూస్తున్నారు కదా, మన డిష్ అనేది రెడీ అయిపోయింది. ట్వంటీ ఫైవ్ మినిట్స్లో మన డిష్ రెడీ అయిపోయింది. సో ఎంతో టేస్టీగా ఉన్న, యామీగా ఉన్న royyalavepudu అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్ చేయండి friends, please trust me. So వండిన తర్వాత సో నేనైతే ఆకలికి ఆగలేకపోయాను ఇంకా. సో వేసేసుకొని మంచిగా తినేసాను అనమాట. సో యమ్మీగా ఉంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. మీ హస్బెండ్స్కి ఒకసారి వండి పెట్టండి, ఇంట్లో పిల్లలు అందరూ లైక్ చేస్తారనమాట. సో సాఫ్ట్గా ఉండాలి prawns కూడా. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Please subscribe to AllariPillaS channel. Video నచ్చితే లైక్ చేసేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Bye bye, thank you for watching.